Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. ధర్మసాగర్ మండల కేంద్రంలోని అమరవీరుల స్తూపం వద్ద ఎమ్మార్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి బొడ్డు శాంతి సాగర్ మాదిగ ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో వర్గీకరణ సాధించే పోరాటంలో అసువులు బాసి ప్రాణాలు కోల్పోయిన మాదిగ అమరవీరులకు కన్నీటి నివాళులు అర్పించడం జరిగింది. ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ విజయం అమరులకు, కష్టపడ్డ ప్రతి ఒక్కరికి అంకితమని అన్నారు. అమరవీరులకు కన్నీటి నివాళులు అర్పించడం జరిగినది. అనంతరం టపాసులు పేల్చి వర్గీకరణ విజయోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు, ఎంఎస్పీ జిల్లా అధికార ప్రతినిధి, స్థానిక కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అనేక సంవత్సరాల నుండి మాదిగ మాదిగ ఉపకులాల వారికి చెందిన వారికి విద్యా ఉద్యోగ పరంగా రాజకీయ రంగాలలో రిజర్వేషన్లు లేక నష్టం జరుగుతున్నదని చెప్పి గమనించిన గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగున జూలై ఏడున ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో ఒక ఇరవై మందితో ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం మాదిగలలో ఉండు యాభై తొమ్మిది కులాలకు చెందిన వారికి విద్యా ఉద్యోగ రాజకీయ రంగంలో నష్టం జరుగుతుందని చెప్పి ఆ యొక్క ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన అనాది కాలంలోనే రెండు వేల సంవత్సరంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని ప్రారంభిస్తే రెండు వేల సంవత్సరంలోనే ఎస్సీ వర్గీకరణను ఈ యొక్క చంద్రబాబు నాయుడు పీరియడ్లో సాధించుకోవడం జరిగింది. మరి సాధించుకున్న క్రమంలో అప్పుడు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి రెండు వేల సంవత్సరం వరకు మాదిగ మాదిగ ఉపకులాలకు చెందిన వారికి పద్దెనిమిది లక్షల ఉద్యోగాలు వస్తే మరి ఓన్లీ ఒక రెండు వేల నుండి రెండు వేల నాలుగు సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల సంవత్సరాల వరకు ఒక అరవై వేల ఉద్యోగాలు రావడాన్ని జీర్ణించుకోలేని మాలలో ఇది ప్రమాదకరంగా ఉన్నది. మరి మనం ఎప్పటి నుండో మనం విద్యా ఉద్యోగ రాజకీయ రంగ రంగాలలో మనం లబ్ధి పొందుతున్నాం ఎక్కువగా. మరి ఇప్పుడు ఈ యొక్క వాటికి చెందిన ఉద్యోగాలు మరి ఈ యొక్క మాదిగలు తీసుకెళ్తారు అంటే దీన్ని ఏదో ఒక రకంగా దీన్ని నిలిపివేయాలనే ఉద్దేశంతోనే సుప్రీంకోర్టులో స్టే చేయించి నిలిపివేయడం జరిగింది. ఇది రాష్ట్రాలలో కాదు చేయడము, కేంద్రంలో చేయాలనే సాకుతో సుప్రీంకోర్టులో స్టే చేసి నిలిపివేయడం జరిగింది. అప్పటి నుండి కృష్ణమ్మ గారు మరి ఆగకుండా మరి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరిగింది. వివిధ రూపాలలో ముందుకు తీసుకెళ్లడం జరిగింది. ముందుకు తీసుకెళ్లే క్రమంలో మరి రాస్తారోకోలు కానీ, ధర్నాలు కానీ, కలెక్టరేట్ ముట్టళ్ళు కానీ, వివిధ రంగాలలో వివిధ ముట్టల్లో వివిధ ధర్నాలలో అనేక మంది మరణించడం జరిగింది.
మరి అయినప్పటికీ కూడా ఇటు కాంగ్రెస్ అయితేనేమి, అటు బీజేపీ అయితేనేమి, అప్పుడున్న పరిస్థితులలో వర్గీకరణ చేస్తాం చేస్తామంటే అప్పుడున్న పరిస్థితులలో కాంగ్రెస్ మద్దతు ఇవ్వడం జరిగింది, బీజేపీకి మద్దతు ఇవ్వడం జరిగింది. కానీ చేస్తాం చేస్తామని చెప్పి ఇక్కడ దాకా తీసుకురావడం జరిగింది. మొన్నటికి మొన్న హైదరాబాద్లో పరేడ్ గ్రౌండ్లో మన ప్రధానమంత్రి నరేంద్ర నరేంద్ర మోడీ గారు మరి ఆ యొక్క విశ్వరూప మహాసభకు వచ్చి మందకృష్ణ మాదిగ గారికి హామీ ఇవ్వడం జరిగింది. మేము ఎస్సీ వర్గీకరణ తప్పకుండా చేస్తాం, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మేము ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామని చెప్పి ఆ రోజు స్వయంగా గౌరవ ప్రధాని గారు వచ్చి ఆ యొక్క విశ్వరూప మహాసభలో పాల్గొని ఈ యొక్క ప్రజలకు చెప్పడం జరిగింది. చెప్పి తన మాటను నిలబెట్టుకోవడం జరిగింది. చెప్పడమే కాకుండా దాన్ని ఒక కమిటీ చేయడం జరిగింది. దాన్ని ఒక కమిటీ వేసి ఎస్సీ వర్గీకరణ న్యాయమైన డిమాండ్ కాబట్టి మన వర్గీకరణ చేయాలని చెప్పి అందరినీ ఒప్పించి మెప్పించి మరి కొంతమంది కొంతమంది మాదిగలు అయితేనేమి, మాదిగ ఉపకులాలు అయితేనేమి, ఇతరత్రకు చెందిన వారు మరి శాతగాని దద్దమ్మలు వాళ్ళు అనేది కృష్ణమాదిగ గారు అమ్ముడు వేలు, కృష్ణమాదిగ గారు అట్లా ఇట్లా అని చెప్పి అనేక రకాలుగా నిందలు వేయడం జరిగింది. ఇప్పటికైనా కూడా వారు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని అట్లాంటి అట్లాంటి మాటలు మాట్లాడద్దు, సూటిపోటలు మాటలు మాట్లాడద్దు అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. మరి యొక్క ఎస్సీ వర్గీకరణ గురించి మరి ముప్పై సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలుగా మన కృష్ణమాదిగ గారి ఆరోగ్యం బాగాలేకున్నా కూడా, కాళ్ళు చేతులు విరిగినా కూడా, పోలీసులు నిర్బంధాలు పెట్టినా కూడా ఎన్నో నిర్బంధాలను ఎదుర్కొని మరి వర్గీకరణను తీసుకురావడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితులలో మరి ముప్పై సంవత్సరాలు ఏ ఉద్యమం పార్టీ కూడా నిలవలేదు. కేవలం ఏదైతే నిలిచిందంటే ఎమ్మార్పీఎస్ ఉద్యమం మాత్రం ఒక్కటే ముప్పై సంవత్సరాలు నిలిచి ఎలాంటి మచ్చ లేకుండా నిలిచి ఎస్సీ వర్గీకరణ సాధించుకున్న చరిత్ర కేవలం ఒక మందకృష్ణ మాదిగ గారికి ఎంఆర్పిఎస్కే ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.